పెళ్ళైన ఇన్నాళ్ళకి గుడ్ న్యూస్తో మనందరి ముందుకు వచ్చేసిన అమర్ తేజస్విని జంట. ఇక తేజస్విని పేరు కన్నడ, తెలుగు ఇండస్ట్రీలో మారుమోగుతూ ఉంటుంది. ఎన్నో అవార్డ్స్ని దక్కించుకొని వన్ ఆఫ్ the best యాక్టర్స్గా పేరు సంపాదించుకుంది. ఇటీవలే నీతోనే డ్యాన్స్ షోలో కూడా విజయం సాధించింది. అయితే రీసెంట్గా తను కన్నడ ఇండస్ట్రీలో చేస్తున్న కొన్ని డ్యాన్స్ ఈవెంట్లో కూడా డ్రాప్ అవుతూ వచ్చేసింది. అయితే తను డ్రాప్ అవ్వడానికి అలాగే సీరియల్స్కి బ్రేక్ ఇవ్వడానికి గల కారణం కూడా బయటికి వచ్చేసింది. ఇక ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న అభిమానుల కోరిక అయితే మొత్తానికి తేజస్విని నెరవేరుస్తుంది. ఇక త్వరలోనే ఒక బుల్లి అమర్ కావాలి అంటూ ఇక ప్లానింగ్లో అయితే వారు ముందుకు వెళ్తున్నట్టు తెలియజేస్తున్నారు. అయితే తన ప్రెగ్నెన్సీ విషయం తెలుసుకున్న నెటిజన్స్ సోషల్ మీడియా వేదికగా కంగ్రాట్స్ అని కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇది జంట ఎంతో చూడముచ్చటగా ఉండడమే కాకుండా వీళ్ళు తీసుకున్న స్టెప్కి నెటిజన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా కొన్ని రోజుల పాటు షూటింగ్కి కాస్త దూరంగా ఉంటూ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నారట ఈ జంట. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.